మీకు ఒక ఫోటో చూస్తా, ఆ లెవెల్లో చెప్పురు సరేనా? ఈడే మన పొట్టోడు. ఇది పురుడు ఫొటోస్. అనుకొకసారి చూపిద్దాం, ఎవరు అని అడుగుదాం, ఏం చెప్తాడో చూద్దాం. అరే కుష్లు ఇదా ఇరా
ఏంటి?
ఇక్కడ కూసో. గిల్లవలరా
అవగల గంధకర ఉన్నారు.
షీ ఏమో ఎవలో మరి. గీ ఫోటోలకు వచ్చింది మన ఇంట్లోకి వచ్చింది ఆల్బమ్ ఇది. ఇల్లు ఓలో ఏమో అంత కర్రగా ఏటో ఉన్నాడు కదరా నల్లగా. షీ మంచిగా లేడు కదరా. ఓలో తెలుసా ఇది నువ్వేరా బొడ్డిగా.
ఎవరు? అమ్మో, గింతకర ఉన్నా.
మరి ఏమనుకుంటున్నావు? ఇంకా చిన్నప్పుడు ఇంకా ఘోరంగా నల్లగా ఉంటుంటివి. పండు ఇట్లా ఉండు, ఏమైనా కానీ పండుకోగా ఇట్లా వండుకుందు, ఇట్లా ఇట్లా పెట్టుకుందు చేతులు ఘోరంగా జోకులు జోకులు చేస్తుంటివి. అప్పుడు మంచిగా ఉన్నావా, ఇప్పుడు మంచిగా ఉన్నావా?
అప్పుడే మంచి.
అప్పుడే మంచిగా ఉన్నావా? నీకు ఇంకొక ఫోటో చూపించన్నారా? టంటడోయ్ గీ చేతి చూడు రే, బిత్తిరి సత్తాన్ని ఉండపోనా సేమ్ అట్నే పెట్టుకున్నాడు కదా చేతు. చిన్నప్పుడు సేమ్ ఊకి అట్లనే పెట్టుకొని పంటుండే. బిత్తిరి సత్తాన్ని తెలుసారా? సేమ్ అట్నే ఉన్నావు నువ్వు కూడా.
ఏ.
ఏ లేదు మంచిగా ఉన్నావు కదా. భలే జోకు ఉంటారు కదా చిన్నప్పుడు నిజంగా. వాళ్ళ చేష్టలు వాళ్ళ అల్లరి నిజంగా మంచిగా ఉంటది. అదంతా మళ్ళా యాదికత్తే ఫుల్ నవ్వత్తది. చిన్నప్పుడు గిట్లా ఎత్తుండే గట్లా ఎత్తుండే అని మంచిగా నవ్వత్తది యాడ్ చేసుకుంటేనైతే. ఇప్పుడేమో ముద్దుగాళ్ళు చెప్పు తినరు, ఇక పెద్ద పెరిగిన కొద్దీ చెప్పు తినరు, మొత్తం జంగిల్ జంగిల్ తయారవుతారు. చిన్నప్పుడేమో ఊకెత్తుకోవాలని, ఊకే మంచిగా ముద్దు పెట్టాలని, ఊకే మంచిగా ఆడిపియాలని ఊకుంటది. ఇప్పుడేమో అంత రోజు రోజు తయారవుతారు గలీజ్గాళ్ళు. చిక్క చిక్కుండవు కదా నేను ఇలా చిన్నప్పుడు ఇట్లా గోర్ల పెంట పెట్టుకోని కాండ్ల కాటికాయ వచ్చిర్రా మా వాళ్ళు ఎట్లా పెట్టిర్రు అప్పుడు.